నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా చిల్కానగర్ లోపర్మిషన్ లేని సెల్ఫోన్ టవర్ ని ఎట్టి పరిస్థితుల్లో అనుమతించమని కార్పొరేటర్ బన్నాల చిల్కానగర్ డివిజన్లో శివాలయం పక్కన ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ ని వ్యతిరేకిస్తూ బస్తివాసులు కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ కార్యాలయానికి విచ్చేసి కార్పొరేటర్ కి సెల్ టవర్ ఏర్పాటు చేసే దాన్ని వ్యతిరేకిస్తూ సెల్ టవర్ ని అక్రమంగా నిర్మిస్తున్నారని, దాన్ని తొలగించాలని వారికి విన్నవించుకోవడం జరిగింది. కార్పొరేటర్ గీతా ప్రవీణ్ స్పందిస్తూ, వచ్చిన బస్తీ వాసులతో కలిసి డిప్యూటీ కమిషనర్ ఆంజనేయులును కలిసి రాతపూర్వకంగా కమిషనర్ కి అక్రమంగా నిర్మిస్తున్న సెల్ టవర్ ని తొలగించాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కార్పొరేటర్ గీతా ప్రవీణ్ మాట్లాడుతూ, పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ ని వెంటనే తొలగించాలని, లేని పక్షాన డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలోనే బస్తీ వాసులతో పాటు కూర్చొని నిరసనగా ధర్నా చేస్తానని డిప్యూటీ కమిషనర్ కి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు బన్నాల ప్రవీణ్ ముదిరాజ్, సీనియర్ నాయకులు ఎద్దుల కొండల్ రెడ్డి, కోకొండ జగన్, ఎండి షఫీ, ఎండి గౌస్, శ్యామ్, బంటి గౌడ్, బస్తీ వాసులు ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu. మమమ.
మీతో కూడా మాట్లాడండి. ఆ డబ్బా ఫిక్స్ అయింది మరి ఇప్పుడు ఎక్కడ ఫిక్స్ అయింది? ఇప్పుడు రోడ్ కట్టాలి. టవర్ లాగా టవర్ దిక్కావు లేదు. 60 గజాల స్ట్రక్చర్ ఉన్నప్పుడు, 60 గజాలు ఉన్నప్పుడు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకోవడానికి మనం జీరో పర్మిషన్ ఇస్తాం తప్ప ఇలా G+2 3 వేసి టవర్లు పెట్టుకోవడానికి కాదు. ఇది కొంచెం దయచేసి మీరు కొద్దిగా మీ ప్రోగ్రామ్ రేపు అయిపోయినా సరే ఇప్పుడు ఫస్ట్ ఆయన చెప్పండి, రేపు నాకు మినిస్టర్ గారి ప్రోగ్రామ్ ఉంది, అప్పటిదాకా మినిస్టర్ చేయకుండా ఆపుకుంటే రేపు పిలిపించి పేపర్లు తీసుకొని చూసిన తర్వాత ఏదైనా డిసైడ్ చేస్తాం. మీరు అనవసరంగా మీరు అట్నే చేస్తే వాళ్ళు కూడా చేస్తారు, అనవసరంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మీ స్టైల్లో మీరు చెప్పండి. నిజంగా ఆయనకు పర్మిషన్ ఉంది అనుకుంటే మేము కూడా ఏమనం. పర్మిషన్ అనేది అసలు అథరైజ్డ్ స్ట్రక్చరే లేనప్పుడు పర్మిషన్ ఎక్కడ వస్తుంది? ఇంకోటి అడ్జసెంట్ గానే ఇండస్ట్రియల్ ఏరియా, అంత పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, ఇప్పుడు ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.
అవును.
ఇళ్ళ మధ్యలో వచ్చి ఇక బస్తీలు వచ్చి అన్ని ఇల్లు ఆనుకొని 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 ఉంటాయి 60-60 గజాలు. ఆ రేడియేషన్ వల్ల అనవసరంగా ఇబ్బంది. నేను ఇంటి ఆయన కూడా కన్విన్స్ చేశాను, దాసన్ ఉన్నాడు అయిపోయి, అరే ఎందుకు 5-6 వేల గురించి కక్కుర్తి పడితే రేపు నీకు కూడా ఇబ్బంది అవుతుంది కదా, ఆ రేడియేషన్ వల్ల అనవసరంగా ఇబ్బంది పడతావు ఎందుకు అని.
అంటే ఏమంటారా?
వాడు ఫస్ట్ ఒప్పుకున్నాడు బాగానే, ఇక వాడి మధ్యలో ఒప్పించుకుంటే ఏమన్నాడు, పైసలు వస్తాయి కదా అన్నాడు, ఏమన్నాడు ఒకసారి అతను ఫస్ట్ ఆ ఇంటి అయినా కూడా తెప్పిస్తే పర్మిషన్.
ఫస్ట్ అయితే నేను ఫస్ట్ పర్మిషన్ కాపీ, ఈ టవర్ పెట్టుకోవడానికి పర్మిషన్ రెండు కాపీలు అడుగుతాను.
ఎస్,
If it is illegal immediate గా ఫస్ట్ ఎలక్ట్రిసిటీ వాళ్ళకి డిస్కనెక్ట్ చేయమంటారు. వాళ్ళు త్రీ ఫేజ్ కరెంట్ లేకపోతే అడుగుతారు. ప్లస్ మా వాళ్ళు కూడా వర్క్ ఆఫ్ చేస్తారు.
త్రీ ఫేస్ కావాలా దానికి?
త్రీ ఫేజ్ అదే ఇయ్యద్దు, వాళ్ళు ఇయ్యద్దు ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యద్దు.
అది కూడా కనెక్షన్ తీసుకుంటారు.
వాళ్ళు కూడా అనాథరైజ్డ్ స్ట్రక్చర్ కి అసలు త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వద్దు.
ఇయ్యని ఇష్టం. మనం పోతే వందల కంప్లైంట్లు ఇవ్వము ఇవ్వము అంటారు.
అవు.
గుట్టిగా గుట్టికి ఇచ్చేస్తున్నారు. అంటే ఇదని కాదు, రెసిడెన్షియల్ ఏరియాలో ఇవ్వద్దు అసలు. ఇస్తారు ఇమీడియట్ ఆఫ్ చేస్తారు.
మార్నింగ్
అదే అది.
రేపు మార్నింగ్.
ఈవినింగ్.